సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిధులను విడుదల చేసి యుద్ధ ప్రాతిపదికన రోడ్ల రిపేర్లు ప్రారంభించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యునిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మృతుల కుటుంబాలకి, అంతేకాకుండా ఇల్లు కోల్ కూలిపోయిన వాళ్ళకి, కోల్పోయిన వాళ్ళకి ఇద్దరికి కూడా ఏదో ఒక రకంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇందులో ఇల్లు పేరు మీద ఇస్తారా, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు ఇస్తారా, ఏదో ఒక రకంగా వెంటనే ఇండ్లు కూలిపోయినటువంటి నిరాశ్రయులైనటువంటి బాధితులకు వెంటనే ఆర్థిక సాయాన్ని అందజేయాలని జిల్లా కలెక్టర్ గారు దీనికి సంబంధించిన నివేదికను త్వరగా ప్రభుత్వానికి పంపాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
హై హైడ్రా మీద మీ పార్టీలో విభిన్న కథనాలు వినిపిస్తున్నాయి కదన్న, దాని మీద మీ లైన్?
సో ఒక మనిషికి ఉన్నటువంటి ఐదేళ్లే ఒక రకంగా ఉంటాయి. విభిన్న అభిప్రాయాలు ఏముంటాయి, అందరూ కూలగొట్టమనే చెప్తారు. చెరువులు ఇల్లు కట్టుకోమని ఎవరు చెప్తారు? ఏ పార్టీ వాళ్ళు కూడా చెప్పరు నాకు తెలిసి. అయితే మా పార్టీ వాళ్ళు కూడా ఎవరు చెప్పలేదు. కొందరు కొందరు ఎంపీలు చెప్పింది ఏంటంటే, పేదోడు పదేళ్ల క్రితం ఇరవై ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకుంటుంటే అనుమతించిన అధికారుల మీద కేసులు పెట్టకుండా గరీబోని ఇల్లు కూల్చేస్తే నష్టం జరుగుతుంది అని చెప్తున్నాడు. దాన్ని కొనసాగింపుగానే రఘునందన్ రావు ఏం చెప్తున్నాడంటే, ఎకరాకి వంద కోట్ల అమ్ముడు పోయే భూములు ఉన్నాయి కదా కోకాపేటలో, అక్కడ ఒక యాభై ఎకరాలు ఇంకా నూట యాభై ఎకరాలు మిగిలింది. పాత కలెక్టర్ వెంకటరామరెడ్డికి ఇచ్చిన పది ఎకరాలు ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు. అసొంటి ధనవంతుల భూముల్ని వాపస్ తీసుకొని ఎక్కడైతే హైడ్రా వల్ల నష్టపోతున్నటువంటి గరీబ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి వంద, రెండు వందలు, మూడు వందలు అక్కడ ఒక లేఅవుట్ చేసి అందులోపల ప్లాట్లు ఇస్తే ఈ చెరువులలో కూలు కూలు కూలగొట్టడం వల్ల నష్టపోయినటువంటి పేద ప్రజలు వంద కోట్లకి ఎకరం పోయే భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఒక ఫెసిలిటేట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం ఒకటే మాట మీద ఉన్నాం. చెరువుల కట్టిన అన్ని కూలగొట్టాలని చెప్తున్నాం. మేము చెప్తున్న దాంట్లో ఏముందంటే, గరీబ్ వాళ్ళు ఇల్లు కూలిపోతే గరీబోడిని ఇల్లు కట్టుకునేందుకు పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషనర్ మీద కేసు చేయమంటున్నాం. దాని కరెంట్ కనెక్షన్ ఇచ్చిన ఏఈ మీద చేయమంటున్నాం. బ్యాంకు లోన్ ఇస్తే బ్యాంకు లోన్ ఇచ్చినటువంటి బ్యాంకుల మీద కేసులు చేయమంటున్నాం. మీరు బ్యాంకు లోన్ ఇవ్వకపోతే ఆ గరీబోడు ఇల్లు కట్టుకోకపోతేనే కదా. అందుకని ముఖ్యమంత్రి గారు హైడ్రాని రాష్ట్రం అంతా విస్తరించాలని అనుకుంటున్నాను ఇలా పేపర్లో చెప్పిండు. రాష్ట్రం మొత్తం కాదు, చంద్రమండలానికి విస్తరించినా మేము స్వాగతిస్తాం. కానీ ఆ కూలగొడుతున్న దాంట్లో గరీబోడు ఎవరన్నా ఉంటే ఆ గరీబోనికి కోకాపేటలో వంద కోట్లకి ఎకరం అమ్మే భూమిలో ఉప్పల్లో ఎట్లయితే ఉప్పల్ బగాయత్ అని ఒక లేఅవుట్ చేసి హెచ్ఎండిఏ ప్లాట్లను నమ్మిందో అట్లా ఈ గరీబోళ్ళకు కూడా మనిషికి వంద, రెండు వందలు, రెండు వందల యాభై వాళ్ళ ఇల్లు ఎంత పోతే అంత జాగిస్తే వాళ్ళు తిప్పలు పడతారు, ఇల్లు కట్టుకుంటారు. కాబట్టి పేదవాడి పక్షాన బరాబర్ నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సో వర్షాలు వర్షాలు పోయినాయని చెప్పి సంతోషపడాలన్నా లేదా అంటువ్యాధులు ప్రబలుతున్నాయని బాధపడాలన్నా అనేది ఒక సమస్య ఉంది. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ నుంచి వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లకు నేను చేసేటువంటి అప్పీల్, దయచేసి వెంట వెంటనే స్పందించండి. పేషెంట్లు ఎవరైనా వచ్చినట్లయితే తగు ఏర్పాట్లు చేయండి అని అప్పీల్ చేస్తూ మున్సిపల్ అధికారులకి శానిటేషన్ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you very much.